నా నమస్తే, మీ పేరు?
నమస్తే తమ్ముడు. జనసేన శ్రీనివాస్.
ఏం పని చేస్తారు?
జనత్ బిర్యానీ ఉంది కదా, అందులో ఫ్రాంచైజ్ మాది.
అని ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎలా ఉంది పరిపాలన అసలు?
అవును తమ్ముడు, పరిపాలన అయితే బ్రహ్మాండంగా ఉంది.
అని ఇప్పుడు అంతకుముందు వైఎస్ఆర్సీపీ రాకముందు టీడీపీ ఉండేది. ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో అంటే కూటమి కలిసింది. సో అప్పుడు ఐదు సంవత్సరాల్లో టీడీపీ ఉంటే బాగుండేదా, లేదంటే ఇప్పుడు కూటమి కలిసిన తర్వాత బాగుందా?
అప్పుడు టీడీపీ పరిపాలన కూడా పర్లేదు, ఇప్పుడు ఇంకా బాగుంది. ఇన్ ఇన్ కేస్ అప్పుడే కూటమి ఉండుంటే ఇంకా బాగుండేది. అప్పుడే కూటమి ఉండుంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేవాడు కాదు.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వంలో అతి ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి.
అవును,
ఆయన నిలబడిన ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు కొట్టారు.
హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో కొట్టారు, కొల్లగొట్టారు.
ఎలా అనిపించింది అసలు ప్రజలకి?
ప్రజలు షాక్ అయిపోయారు. అంటే వస్తారన్న ఇదిలో ఉన్న వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీళ్ళు రారు, వీళ్ళు ఉన్న ఒక సీటే గెలవలేదు, ఈయన ఎమ్మెల్యే గెలవలేకపోయాడు, ఇలా ఇలా అన్న వాళ్ళు అస్సలకి వాళ్ళకి షాక్ షాకు గురయ్యారని చెప్తున్నారు.
ఇప్పుడు చూసుకుంటానా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది తమ్ముడు. ఆయనకి ఆ నియోజకవర్గం అక్కడ ఆయనకు ఓట్లు పడకపోయినా కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి చెప్పులు పంప్ కుట్టించి వాళ్ళు నడవలేకపోతున్నారు, వాళ్ళకి రోడ్లు వేయించి వాళ్ళ సొంత మామిడి తోటల్లో మామిడికాయలు ఆయన పంపించి అంత బాగా చూసుకుంటున్నాడు ఆయన. ఆయనకు అవసరం లేని చోట కూడా.
ఇప్పుడు చూసుకుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అతి ముఖ్యంగా అప్పగించిన శాఖ పంచాయతీరాజ్ శాఖ.
అవును,
ఎలా ఉంది అసలు పంచాయతీరాజ్ శాఖ పరిపాలన?
ఆయన ప్రతిదీ పట్టించుకుంటున్నాడు తమ్ముడు. ఇంతకుముందు పంచాయతీ వేరుగా ఉండేది, ఇప్పుడు వేరుగా ఉంది. ఇప్పుడు ప్రతిదీ సిస్టమేటిక్గా జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ రూల్స్ ఎలా ఉంటాయి ఆ టైప్లో ఉంది.
అని ఇప్పుడు చూసుకుంటే గతంలో విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి?
అంతకుముందు బియ్యంలో పురుగులు ఉండే, రాళ్ళు ఉండే, మట్టి ఉండే తెలిసేది కాదు. ఇప్పుడున్న బియ్యం మంచి బియ్యం, ఇప్పుడున్న బియ్యం ఆహారం చాలా బాగుంది. అక్కడ పిల్లలే చెప్తున్నారు ఇప్పుడున్న స్టడీస్ ఇంకా బాగున్నాయి. అంతకుముందు ఫోన్లు వాడుకుని వెళ్ళిపోయేవాళ్ళు అంట. ఆ ప్రభుత్వం వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి రికమెండేషన్ చేసి జాబ్లు ఇస్తారు కదా, వాళ్ళ వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఫ్రీ ఫైర్ గేమ్లు ఆడుకుని వెళ్ళిపోయేవాళ్ళు అంట. ఇప్పుడు పిల్లలకి పాఠాలు నెంబర్ వన్గా చెప్తున్నారు.
అని ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు గతంలో ఎక్కువగా గంజాయి సప్లై అయింది, పిల్లలందరూ చెడిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి తగ్గింది అని అంటున్నారు. నిజంగా ఇది నిజంగా ఇదివరకు గతంలో గంజాయి సప్లై అయిందా?
కట్ చేయండి నన్ను. అయింది.
మన ప్రభుత్వమే గంజాయి ప్రభుత్వం మద్దతు తీసుకున్నట్టు ఉంది. ఇప్పుడు నీకు ఎలా అంటే, ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలా ఉందో, దీనికి టీడీపీ జనసేన బీజేపీ సపోర్ట్ ఎలా ఉందో, వైసీపీకి గంజాయి సపోర్ట్ అలా ఉండేది. ఇప్పుడు కాదు, గత ప్రభుత్వం. ఇప్పుడు ఎవడైతే ఈ తప్పు చేస్తున్నాడో వెంటనే తీసి లోపలేస్తున్నారు. మొన్న బియ్యం తప్పుడు బియ్యం మళ్ళీస్తే పవన్ కళ్యాణ్ గారు ఒకటే అన్నారు, సీజ్ the ship అన్నారు.
మనం ఇప్పుడు చూసుకుంటే ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం పరిపాలనలో లా అండ్ ఆర్డర్ వ్యవస్థ ఎలా ఉంది?
ఇదివరకు లా అండ్ ఆర్డర్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు వాళ్ళకు అనుకూలంగా ఉండేది. ఒకవేళ అది రాంగ్ అయినా వాళ్ళకి రైట్ అవ్వాలంటే అది రైటే, ఒకవేళ అది రైట్ అయినా వాళ్ళకి రాంగ్ అనిపిస్తే రాంగే. ఇప్పుడు అలా లేదు. ఇందాకే చెప్పాను కదా తమ్ముడు, పవన్ కళ్యాణ్ గారు తలకే తీసి తప్పు చేసినా తలకే తీసే చట్టం మన జనసేన పార్టీలో ఉంది, కూటమి ప్రభుత్వంలో ఉంది. ఇప్పుడు తప్పు చేస్తే ఎవరిని వదలరు.
మనం ఇప్పుడు చూసుకుంటే కనుక గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ సంవత్సరంన్నర పరిపాలనలో అధికారుల స్పందన అంటే మీరు సపోజ్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా కానీ పోలీస్ వారి దగ్గరికి వెళ్ళినా కానీ అధికారులు ఎలా స్పందిస్తున్నారు?
ఇప్పుడైతే చాలా, ఇప్పుడు మన సమస్య ఇదని చెప్పామనుకో, వాళ్ళు వెంటనే దానికి పరిష్కారం చూస్తున్నారు. లేదంటే వాయిదాలు వేసేవాళ్ళు, ఆ బాబు మళ్ళీ రామ్మా ఈ పేపర్ ఇక్కడ ఇచ్చే అడిగి ఇచ్చే ఓ రెండు వందలు అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, రెండు వందలు కాదు, రెండు గంటలు ఉన్నా కానీ ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ భోజనం టైం అయినా కానీ ఆగి వెళ్తున్నారు మన ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు.
మనం ఇప్పుడు అతి ముఖ్యంగా ఎంతో ముఖ్యమైనది ప్రజలకి టచ్ ఫోన్ ఉంది ఇప్పుడు. అయితే నారా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ని మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ప్రవేశపెట్టడం జరిగింది.
యాప్
ఎలా ఉంది అసలు ప్రజలకి నిజంగా మనమిత్ర అనే వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగపడుతుందా ప్రజలకి?
ఉపయోగపడుతుంది. అక్రమాలు చేసేవాళ్ళు కూడా భయపడుతున్నారు. మనం ఏ తప్పు చేస్తే ఇందులో వేస్తారో, మనల్ని ఎక్కడ లోన్ వేస్తారని భయపడుతున్నారు, భయభ్రాంతులు గురవుతున్నారు.
అని ఇప్పుడు
ఇలాంటివి రావడం వల్ల మంచిది.
అని ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి చోట శవం దొరుకుతుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి శవం ఉన్న చోటుకి వెళ్తున్నాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోటల్లా శవం లేస్తుందా?
ఇప్పుడు నీకు ఎలా చెప్పాలంటే, జులై సినిమాలో డైలాగ్ ఉంటుంది, బ్రహ్మానందం గారు ఎప్పుడు ఏ తప్పు చేసినా వెంటనే దొరికిపోతాడు అంటారు. ఇలాగా ఈయన ఏం చేసినా అది కప్పు పూడిద్దాం అనుకుంటాడు, దొరికిపోతాడు. ఏం తప్పు చేసినా దొరికిపోతున్నాడు. ఈయన చేస్తున్నాడో దొరికిపోతున్నాడు. సొంత బాబాయ్నే ఇంట్లో వాళ్ళనే సరిగ్గా పట్టించుకున్నాడు, రాష్ట్రాన్ని ఎలా పట్టించుకుంటాడు?
అన్న మరి ఇప్పుడు చూసుకుంటే ఒక వారం రోజుల క్రితం చిత్తూరులో జగన్మోహన్ రెడ్డి పర్యటించి మామిడి రైతులకు న్యాయం చేస్తానని వెళ్ళిన అతను కారు కింద మామిడికాయలు వేసి తొక్కేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది వాస్తవానికి తప్పు తమ్ముడు. ఇప్పుడు మన రైతులు పంట కోసం ఎన్నాళ్ళు కష్టపడతాం, ఆ వచ్చిన పంటని మన కళ్ళ ముందే పోతే ఎంత బాధేస్తుంది. ఆ బాధలు అలా తెలియకపోవచ్చు, కానీ రైతుగా సగటు రైతుకే తెలుస్తుంది రైతు కష్టం. అది చ మొహమాటికి చాలా తప్పు.
మనం ఇప్పుడు చూసుకుంటే అదే చిత్తూరులో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు గాడిదలు కాస్తున్నారు, ప్రభుత్వంలో వ్యతిరేకత వచ్చింది సంవత్సరంన్నర ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో, అసలు నిజంగా పథకాలు ఏమీ ప్రజలకు అందట్లేదని చెప్పి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏమంటారు అసలు మీరు దానికి?
ఇలా ప్రతిపక్షంలో కూడా లేరు. ఇలా ఎంతసేపు ఏదో బుర్ర జరుగుదామని చూస్తారు. అది వాళ్ళు కొన్ని కొన్ని మాటలకు మనం సమాధానం చెప్పక్కర్లేదు, ఎందుకంటే ప్రజలకు తెలుసు వాళ్ళు చేస్తున్నారో చేయట్లేదని. వాళ్ళ టీంకి మనం వైసీపీ కోసం పనిచేయట్లేదు. This is not a Y C P republic, this is Indian republic.
Okay, thank
వాళ్ళకి సమాధానం చెప్పక్కర్లే మనం.